Hi friends, welcome to VRA cooking channel. ఈరోజు రెసిపీ వచ్చి putnala sweet ఎలా చేయాలో చూపిస్తున్నాను. చాలా ఈజీగా చేసుకోవచ్చు. ముందుగా ఇక్కడ పుట్నాలని క్లీన్ చేసుకొని పెట్టుకోవాలి. క్లీన్ చేసుకున్న తర్వాత మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న తర్వాత జల్లడ పట్టుకోవాలి. మెత్తగా గ్రైండ్ చేసుకొని జల్లడ పట్టుకోవాలి. ఈ పుట్నాల పొడిని 4 గ్లాసులు తీసుకుంటున్నాను. మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పొడి మొత్తము ఇలా మెత్తగా పుట్నాల పొడిని రెడీ చేసుకోవాలి. 5 నుంచి 6 యాలక్ బుడ్డలు వేసుకొని ఒక 4 టేబుల్ స్పూన్ చక్కెర వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఈ మిక్సీ పట్టుకున్న దాన్ని కూడా జల్లల్లో వేసుకొని జల్లించుకోవాలి. యాలక్ పొడి రెడీ అయిపోయినట్టే. 4 గ్లాసుల పుట్నాల పొడికి 3.5 గ్లాసుల చక్కెర తీసుకోవాలి. ఒక ప్లేట్ తీసుకొని నెయ్యి అప్లై చేసుకోవాలి. మనం ముందుగానే నెయ్యి అప్లై చేసుకున్న ప్లేట్ని రెడీ చేసుకొని పెట్టుకోవాలి. అలాగే ఒక గ్లాసు ఎండు కొబ్బరి తురుముకొని పెట్టుకోవాలి. అలాగే గసగసాలను కూడా రెడీ చేసుకొని పెట్టుకోవాలి. ఒక బాండి పెట్టుకొని మనం ముందుగా కొలత చేసి పెట్టుకున్న 3.5 గ్లాసుల చక్కెర వేసుకొని ఒక గ్లాసు వాటర్ వేసుకొని మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి. మొత్తం కలుపుతూనే పాకం పట్టుకోవాలి, లేకపోతే అడుగు పట్టేస్తుంది. కాబట్టి కలుపుకుంటూ చక్కెర పాకాన్ని పట్టుకోవాలి. ఈ పుట్నాల స్వీట్ని చాలా ఈజీగా తొందరగా చేసేసుకోవచ్చు. చక్కెరని కలుపుతూ కలుపుతూ పాకం పట్టుకోవాలి. ఇలా చక్కెర మొత్తం కరిగిన తర్వాత ఒక ప్లేట్లో వాటర్ వేసుకొని ఇలా కొంచెము పాకం వేసుకొని ఇలా అనుకుంటే వేళ్ళకి రావాలి ముద్దలాగా. అప్పుడు పాకం రెడీ అయినట్టే. మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న యాలకుల పొడి వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకొని అలాగే కొంచెం కొంచెం పుట్నాల పొడి వేసుకుంటూ పాకంలో కలిసే విధంగా కలుపుకోవాలి. పుట్నాల పొడి మొత్తం ఒకేసారి వేసుకోకూడదు, కొంచెం కొంచెం వేసుకుంటూ పాకంలో కలిసే విధంగా కలుపుకోవాలి. పుట్నాల పొడి ఉండలు కట్టకుండా పాకంలో మొత్తం కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. మళ్ళీ అలాగే కొంచెం కొంచెం పిండి వేస్తూ మొత్తం కలుపుకోవాలి. పాకంలోకి ఎంత కావాలో పిండి అంత వేసుకొని కలుపుకోవాలి. ఇక్కడ 4 గ్లాసుల పుట్నాల పొడి పట్టింది 3.5 గ్లాసుల చక్కెరకి వేసుకొని మొత్తం బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. రెడీ అయిన వెంటనే మనం నెయ్యి పూసి పెట్టుకున్న ప్లేట్లోకి తీసివేసుకోవాలి. కొంచెం లేట్ అయినా గట్టిగా అయిపోతుంది కాబట్టి రెడీ అయిన వెంటనే తెచ్చి ప్లేట్లోకి వేసుకొని నేను ఇక్కడ చూపించిన విధంగా అప్లై చేసుకోవాలి. చేసుకున్న తర్వాత పుట్నాలు, గసగసాలు, ఎండు కొబ్బరి పైన చల్లుకోవాలి.
రెడీ అయిన వెంటనే ప్లేట్లోకి వేసుకోకపోతే చాలా గట్టిగా అయిపోతుంది. కాబట్టి రెడీ అయిన వెంటనే మనం ప్లేట్లోకి వేసుకొని గసగసాలు, ఎండు కొబ్బరి, పుట్నాలు పైన చల్లుకోవాలి. ఒక 1 మినిట్ అలా అయిన తర్వాత మనకి ఏ షేప్ కావాలో ఆ షేప్లో కట్ చేసుకోవాలి. ఇలా మొత్తము కట్ చేసుకున్న తర్వాత ఇంకొక 5 మినిట్స్ అలా పెట్టేసి తీసుకుంటే చాలా బాగా వస్తాయి. ఎప్పుడన్నా తొందరగా చేసుకునే sweet అంటే ఇదేనండి. ఈ putnala sweet చాలా తొందరగా ఈజీగా చేసేసుకోవచ్చు. ఒక 5 మినిట్స్ అయిన తర్వాత తీసి పెట్టుకోవాలి. ఇంతేనండి, చాలా ఈజీగా సింపుల్గా తొందరగా చేసుకునే రెసిపీ ఇది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. అలాగే నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.